Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఇంత ఎండకి ఎక్కడికి వెళ్ళొస్తానని మీకు డౌట్ వచ్చింటుంది కదా. ఇక ఈరోజు అయితే 2 డేస్ నుంచి ఒక స్కూల్ నుంచి అయితే మనకు కాల్ వస్తూ ఉందండి. వేకెన్సీస్ ఉన్నాయి, ఒకసారి వచ్చి కలిసి వెళ్ళండి అని చెప్పి. ఇక దానికోసం అని చెప్పి ఈరోజు కొంచెం ఎండ తక్కువగా అనిపిస్తే వెళ్ళేసి అయితే వచ్చేసాను. ఒక గుడ్ న్యూస్తో అయితే వచ్చేసాను. అక్కడ వేకెన్సీస్లో నన్ను అయితే సెలెక్ట్ చేశారండి టీచర్ పోస్ట్కి. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ వరకు నేను జాబ్ చేశాను. ఈ మధ్య ఈ ఇయర్ మాత్రమే కొంచెం హ్యాండ్ పెయిన్ ఎక్కువ అవడంతో మానేశాను. ఈ మధ్య కొన్ని టెక్నిక్స్ యూస్ చేసేసి ఎక్సర్సైజెస్ అవి చేయడం ద్వారా హ్యాండ్ పెయిన్ అది కూడా కొంచెంగా మేల్ మేల్ అనిపిస్తూ ఉంది. ఇక వాళ్ళంతకు వాళ్ళే పిలిచారు కదా, సరేలే అని చెప్పి ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి ఇప్పుడే ఇంటికి వచ్చేసాను. సెలెక్ట్ అయితే అయిపోయానండి. అంటే ఈ ఇయర్ మళ్ళీ నేను జాబ్కి వెళ్ళాల్సి వస్తుంది. జాబ్కి అయితే వెళ్తాను, కానీ మిమ్మల్ని మాత్రం అస్సలు మర్చిపోను. డైలీ కూడా ఒక వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఎందుకంటే మీరు నాకు దేవుడిచ్చిన ఫ్యామిలీ కదా, దాన్నైతే అస్సలు వదులుకోను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఒక గ్లాసు నీళ్ళు అయితే తాగేసి, పిల్లలిద్దరూ కూడా ఇంట్లోనే ఉన్నారు. సెల్ ఫోన్ ఎలాగో చేతిలోనే ఉండింది, ఇక అందుకనే తను అయితే వీడియో తీస్తూ ఉన్నారు పిల్లలు. వచ్చి మార్నింగే వాషింగ్ మిషన్కి బట్టలు అయితే వేసి వెళ్ళాను. ఇక అవన్నీ కూడా అయిపోయాయి. సరే అని చెప్పి ఎండ కొంచెం ఎక్కువగానే స్టార్ట్ అయ్యింది, ఆరేద్దాము అని చెప్పి బయటకైతే బట్టలు తీసుకొని వచ్చాను. కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యే వాళ్ళకి చిన్న టెక్నిక్ అయితే ఈ వీడియోలో చెప్తానండి. కొత్తగా ఎక్కడైనా సరే జాబ్లో జాయిన్ అయిన తర్వాత అక్కడ ఓల్డ్ టీచర్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మనతో చాలా క్లోజ్గా ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే వాళ్ళ దగ్గర మాత్రము స్కూల్ గురించి కానీ లేదా మీకు ఏదైనా సరే స్కూల్ మీద ఒపీనియన్స్ ఏవి కూడా షేర్ చేసుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు మనకు మేనేజ్మెంట్తో చాలా క్లోజ్ అయిపోయి ఉంటారు, లేదా మన మీద చెడు చెప్పాలని చెప్పేసి కూడా కొంతమంది అయితే టెక్నిక్స్ అన్నీ కూడా ఉపయోగిస్తారు. మనతో క్లోజ్గానే ఉన్నట్టే ఉంటారు, కానీ వాళ్ళైతే మన గురించి అన్నీ కూడా అక్కడ చెప్పేస్తారు. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని చెప్తాను.